Audio Jungle.
నమస్తే నల్లా, ఎట్లున్నారు అందరూ? నేనైతే మస్తున్నా. ఇవాళ నాకు ఎంతో ఇష్టమైన వంకాయ పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఏంటిదక్క ఇంత స్పెషల్ అంటున్నారు కదా, నేను నా స్టైల్లో చేసే వంకాయ పచ్చడి నాకు చాలా ఇష్టము. అండ్ నేను దీనికోసం పెద్ద సైజ్ వంకాయ తీసుకుంటున్నాను. ఇది మనకు మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. అండ్ అట్లాగే two onions and one tomato, four to five పచ్చిమిర్చి అండ్ ఒక టెన్ వరకు గార్లిక్ తీసుకుంటున్నాను. అదేనండి ఎల్లిపాయలు తీసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఇందాక తీసుకున్న వంకాయని కొంచెం పెద్ద పెద్దగా ఘాట్లు పెట్టుకుంటున్నాను. చూసిండ్రు కదా, అట్లా ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న దాంట్లో ఇందాక మనం తీసుకున్న గార్లిక్ అండ్ పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి మొత్తం దాంట్లో పట్టేలాగా ఇన్సర్ట్ చేయాలి. ఎందుకంటే అవి కొంచెము మనం ఫ్రై చేసినప్పుడు అరోమా అనేది ఆ వంకాయలోనే ఉండిపోతుంది, బయటికి పోకుండా. సో అంతేకాకుండా అలా గ్యాప్స్ ఉండడం వల్ల వంకాయ కూడా కొంచెం తొందరగా ఉడికిపోతుంది అనమాట. సో ఇలా చూస్తున్నారు కదా, అలా మెల్లమెల్లగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకొని కొంచెం లోపలికి పట్టేటట్టు ఇన్సర్ట్ చేసుకోండి. అంటే కొంచెం వంకాయ కొంచెం పెద్దగా ఘాట్లు పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వంకాయ ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం వంకాయకంతా పట్టేలాగా ఒకసారి మంచిగా రబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా రబ్ చేస్తే కొంచెం పీలింగ్కి మనకి ఈజీగా ఉంటుంది అనమాట. నేనైతే ఇక్కడ గ్రిల్ యూస్ చేస్తున్నాను అవి రోస్ట్ చేయడానికి. ఒకవేళ మీ దగ్గర గ్రిల్ అవైలబుల్ లేదు అంటే నార్మల్గా మంట మీదనే మీరు అవన్నీ కాల్చుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే ఇక్కడ గ్రిల్ యూస్ చేస్తున్నా, అన్న ఒక్కసారే అయిపోతుంది, కొంచెం ఫాస్ట్గా అవుతుందని. నేను ఇది పుల్కా కోసం తీసుకున్నా, కానీ అన్నిటికీ వాడుతున్నా దీన్ని. సో చూస్తున్నారు కదా, ఇలా వంకాయని అండ్ ఒక టమాటో, ఒక టూ ఆనియన్స్ అయితే పెట్టుకొని మొత్తం మంచిగా కాల్చుకుంటున్నాను. ఆ అరోమా అనేది మనకు తెలుస్తుంది అది కాల్చేటప్పుడే. అండ్ వంకాయని ఒక్క ఒక్క సైడే కాల్చకుండా కొంచెం అప్పుడప్పుడు తిప్పుతూ ఉండండి. అలాగే ఆనియన్స్ అండ్ టమాటో కూడా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చాలి, లేకపోతే వన్ సైడే రోస్ట్ అయిపోయి మాడిపోతుంది. మాడిపోనివ్వకండి, మంచిగా అలా రోస్ట్ చేసుకున్నారు చూసారు కదా, మాడిపోనివ్వకుండా రోస్ట్ చేసుకోండి. అండ్ ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత అంటే వేగిన తర్వాత లోపలికి ఉడికితే మనకు ఒక రకమైన అరోమా అనేది వస్తుంది. సో తీసుకొని వెంటనే నేనైతే కూల్ వాటర్లో వేసుకుంటున్నా. ఎందుకంటే మనము పోయి స్టవ్ మీద నుంచి తీసిన వెంటనే కూల్ వాటర్లో వేస్తే పీలింగ్ అనేది కొంచెం తొందరగా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు అవన్నీ పీల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ టమాటో అయితే పీల్ చేసేస్తున్నా. దీనికి టైం పడుతుంది అనుకోవచ్చు, కానీ సుర్రా సుర్రా కాలుతుంది నాకు అక్కడ, పొగలు వెళ్తానే డైరెక్ట్. ఈ వంకాయ కూడా చూసిర్రు కదా, మనం కూల్ వాటర్లో వేసినాం టకటకా వచ్చేస్తుంది, కానీ అంతే వేడిగా ఉన్నది అది. కూల్ వాటర్లో వేసినంత మాత్రాన ఏం చల్లగాలే. చలికాలం కూడా అంత అగో పొగలు వెళ్తానే చూసిర్రు కదా. అమ్మ దేవుడా, తీసేటప్పుడైతే సుక్కలు పడ్డాయి నాకు, తప్పదురా దేవుడా అనుకుంటా తీసిన. సో అలా తీసుకున్న వంకాయకి టేల్ సైడ్ ఉంటుంది కదా, ఆ టేల్ సైడ్ అనేది మనం కట్ చేసుకోవాలన్నమాట.
సో అలా కట్ చేసుకున్న తర్వాత అన్నీ కొంచెం పీసెస్ పీసెస్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ మిక్సీ యూజ్ చేస్తున్నా అవి మిక్స్ చేయడానికి. ఒకవేళ మీ దగ్గర అదేంటి రోల్ ఉంటే మీరు రోల్ వాడుకోండి. రోల్ వాడితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మాది ఇక్కడ రెంటెడ్ హౌస్ కాబట్టి రోళ్ళు ఇవన్నీ మోయలేము, అంటే ఉంచలేము ఇక్కడ. నా దగ్గర చిన్నదే ఉంది బట్ సఫిషియెంట్ కాదు, అందుకే నేను మిక్సీలో వేసేస్తున్నాను. మిక్సీలో వేసిన తర్వాత ఒక్క సెకండ్ అట్లా తిప్పి ఆపేసేయండి. బాగా సేపు ఉంచినా అది మరీ నుజ్జు అవుతుంది. సో నార్మల్గా ఒకసారి అట్లా తిప్పి ఆపితే కొంచెం కచ్చాపచ్చాగా అవుతుంది అనమాట. ఆల్రెడీ అవి ఉడికినాయి కాబట్టి నేనైతే ఇక్కడ తగినంత సాల్ట్ అయితే తీసుకొని ఒక్కసారి అలా కలిపేసి నెక్స్ట్ మనం పోంపు స్టార్ట్ చేసేద్దాం. నేనైతే దీంట్లో బాండి పెట్టేసుకొని దాంట్లో ఒక two to three tablespoons oil వేసుకున్నా. ఫస్టే నేను శనగపప్పు వేసేస్తున్నా, అది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఆ తర్వాత ఒక టూ త్రీ గార్లిక్ అది కొంచెం పొట్టుతోనే దంచి వేస్తున్నా, అప్పుడే మంచిగా అనిపిస్తుంది నాకు అరోమా అనేది. సో దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఒక్కసారి అలా కలిపేసిన తర్వాత దాంట్లోనే ఒక రెండు కరివేపాకు చీలికలు వేసేస్తున్నా. ఫ్రెష్ కరివేపాకు మా అత్తగారి ఇంట్లో నుంచి తీసుకొచ్చుకున్నా నేను. అండ్ దాంట్లోనే ఒక రెండు ఎండుమిర్చి చీలికలు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా, ఎందుకంటే ఎండుమిర్చి ఫ్రై అవ్వడానికి టైం పట్టదు, తొందరగా అయిపోతుంది కాబట్టి. అండ్ ఇప్పుడు తీసుకున్న పోంపంత తీసుకొని మనం ఇందాక పచ్చడిలో వేసేసామంటే అబ్బా చూ ఇప్పుడు నేను చెప్తుంటేనే నాకు ఇంకా నీరు నోట్లో నీరు ఊరుతున్నాయి, అంత మంచిగా అనిపిస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ పచ్చడి అయితే తయారైపోయింది. అండ్ ఖచ్చితంగా ఇదైతే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని తింటారు. సో ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఆర్ ఎల్స్ ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ దానిపైన ఆనియన్ టాపింగ్స్ అయితే వేస్తున్నా, మర్చిపోయినా చెప్పడం. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అది వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. So thank you so much for watching this video. I hope you like this.